అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నవరాత్రుల్లో దుర్గా పూజ ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పౌర్ణమి రోజు అశ్విని నక్షత్రంలో చంద్రుడు సంచరిస్తాడు కనుక ఈ మాసంలో అశ్వయుజ మాసం అని అంటారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమిని మొదలు నవమి వరకు నవరాత్రులని, దశమిని విజయదశమి అని అంటారు. ఈరోజు మనం ఏ మంచి పని తలపెట్టినా అది విజయం అవుతుందట. దేవి నవరాత్రులు ప్రతిదినం వేర్వేరు దేవతలను మనం పూజిస్తాం. అలానే ఈ నవరాత్రులలో స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, పిల్లలు తమ చదువు కోసం, అలానే వ్యాపారస్తులు వారి అభివృద్ధి కోసం దుర్గాదేవిని పూజిస్తారు. ఈరోజు నేను మీకు దేవి నవరాత్రులలో అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అమ్మవారికి ఇష్టమైనవి ఏమిటి, అలానే ఏ ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. ఈ 9 రోజులు చాలా ప్రత్యేకమైనవి. సరైన విధి విధానాల ద్వారా పూజలు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని మీ కోరికలు తీర్చుకోవచ్చు. ఇప్పుడు మనం నవరాత్రులలో పూజ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఈ 9 రోజులు కూడా మనం ఉదయాన్నే 5 గంటలకు లేచి తలస్నానం చేసి పూజా మందిరమును, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు కట్టాలి. అలాగే పూజ మందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి. మీరు కూడా ఎర్రటి వస్త్రాలు ధరించి అమ్మవారిని పూజించాలి. ఎవరైనా కలశం పెడితే ఒక ఆసనంపై కలశం తయారు చేసుకుని దానిపై అలంకరించేందుకు ఎర్రని వస్త్రము, కలశం వెనుక వైపు దుర్గాదేవి ఫోటో, సింహవాహిని లేదా దుర్గాదేవి ప్రతిమను ఉంచాలి. కలశం లేని వారు చక్కగా దుర్గాదేవి ఫోటోకి పూజ చేసుకోవచ్చు. అలానే వీలైనంత వరకు పూజకు ఎర్రటి వస్త్రాలు, ఎర్రని పుష్పాలు, ఎర్రటి అక్షతలను ఉపయోగించండి. ఎందుకంటే అమ్మవారికి ఎరుపు ఇష్టమైన రంగు. అలానే పోగడ పూలతో అమ్మవారిని అలంకరించండి. తర్వాత నైవేద్యానికి పొంగలి, పులిహోర, దానిమ్మ పండ్లను సమర్పిస్తూ ఉండండి. అలాగే దూదితో ఎర్రటి వత్తులను చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఉదయం సాయంత్రం దుర్గాదేవి మందిరంలో లేదా మీ ఇంట్లో దుర్గాదేవి దగ్గర దీపం వెలిగించండి. వీలైతే అక్కడే కూర్చుని దేవి స్తోత్రం చదవండి, లేదా దుర్గా సప్తశతి లేదా దుర్గా చాలీసాను చదవండి.
ప్రతిరోజు దుర్గాదేవికి హారతి ఇవ్వండి. దుర్గాదేవి దేవాలయానికి వెళ్ళినప్పుడు కుంకుమ పూజ చేయిస్తే మీరు అనుకున్న కార్యాలన్నీ సిద్ధిస్తాయి. అలానే పూజ చేసే సమయంలో ఆగ్నేయం వైపు తిరిగి ప్రారంభించాలి. నుదుట కుంకుమ ధరించి శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించిన తర్వాత దీపారాధన చేసి నైవేద్యం సమర్పించుకోవాలి. అలాగే అమ్మకు ప్రతిరోజు ఎరుపు రంగు పూలమాలను వేయండి. ఈ 9 రోజులు ఉపవాసం చేయండి. ఒకవేళ ఉపవాసం లేకపోయినా ప్రతిరోజు పూజ చేసుకోండి. అలాగే ఈ దుర్గా నవరాత్రుల్లో రాహుకాలంలో దుర్గాదేవిని పూజించడం వలన మీకు ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. అష్టమి, నవమి రోజుల్లో కుమారి పూజ చేయాలి. కుమారి పూజ అంటే ఇంకా యుక్త వయసు చేరుకొని అమ్మాయిలను, కన్నెపిల్లలని దేవత యొక్క పవిత్ర రూపాలుగా పూజిస్తారు. అంటే 7 నుండి 9 సంవత్సరాల మధ్య ఉన్న బాలికలను దేవతలాగా అలంకరించి పూజించాలి. అలానే వారి ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలి. ఇంటికి వచ్చిన ఏ కుమారిని కూడా వట్టి చేతులతో పంపకండి. నవరాత్రుల్లో దుర్గాదేవి పేరున జ్యోతి తప్పకుండా వెలిగించండి. అఖండ జ్యోతి కూడా వెలిగిస్తే ఇంకా మంచిది. లేకపోతే ఉదయం సాయంత్రం జ్యోతి తప్పకుండా వెలిగించండి. ఆఖరి రోజున 9 మంది కుమారులను, కన్నెపిల్లలని ఇంటికి పిలిచి భోజనం పెట్టండి. లేదు మీకు అంత శక్తి లేదు అనుకుంటే వారికి ఇష్టమైన వస్తువులను వారికి బహుమతిగా ఇవ్వండి. అంటే గాజులు, పారాణి, తిలకం, బొట్టు బిళ్ళలు ఇలా ఏవైనా వారికి బహుమతిగా ఇవ్వండి. అలానే ఏదైనా తీపి పదార్థాలు కూడా వారికి ఇవ్వండి. వారిని దేవి స్వరూపంగా భావించి పూజ చేయండి. ఇవన్నీ చేయడం ద్వారా మీరు ఆ దేవిని ప్రసన్నం చేసుకుని ఆమె ఆశీర్వాదం తప్పక కొంటారు. అలాగే నవరాత్రులలో ఏ ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీలైనంత వరకు 9 రోజులు ఉపవాసం చేయండి. వీలు కాకపోతే కనీసం ఉల్లి, వెల్లుల్లిని వంటలో వాడకండి. దీనిని సాత్విక భోజనం అనవచ్చు. కత్తెర ఉపయోగం ఈ 9 రోజులు చేయవద్దు. అంటే జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం చేసుకోవద్దు. నిందలు వేయడం, చాడీలు చెప్పడం లాంటివి మాని ఆ సమయంలో దేవి నామం జపించండి. అలాగే ఏ ఇంట్లో అయితే ఈ 9 రోజులు దీక్ష అమ్మవారిని పూజిస్తారో ఆ 9 రోజులు మైలు రాదు. భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఈ విధంగా పై పద్ధతులని పాటిస్తే తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం మీపై కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.